ఏది అతను నెరవేర్చుకోలేదు, అబద్ధాలు కోరు. ఈరోజు చెప్తున్నాడు మీకు మంచిదంటా ఉన్నాడు, కానీ వచ్చి ఒకవేళ ఓటేసి అతను మీరు వేద్దామని అనుకుంటే మటుకు మీ ఆస్తుల్ని మీరే కూర్చొని గాల్లో పెట్టినట్టు పోతాయి. అందుకని వైసీపీ మద్దతుదారులకి మరీ మరీ చెప్తున్నా, మీరు ఎస్సీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎవరైనా సరే వైఎస్ జగన్ కనుక వైసీపీ కనుక మీరు ఓటేస్తే మీ ఆస్తులకి మీరే హక్కు తీసేసుకుంటున్నారు. అందుకని దయచేసి ఆలోచించుకోండి మీరు కూడా. అలాగే యువతకి ప్రత్యేకించి రాగానే మెగా మెగా డిఎస్సిని విడుదల చేస్తాం. అలాగే మనకి ప్రతి సంవత్సరం కనీసం నాలుగు లక్షల ఉద్యోగాలను టార్గెట్ చేసాం, ఒక ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలి యువతకి అని. అలాగే ఆక్వా రంగానికి మనం వ్యర్థాలని మనం కలిసి గ్రౌండ్లో పెట్టేస్తున్నాం, దానికోసం ఒక ప్రత్యేకమైన ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు తాగునీరు, రక్షిత తాగునీరు ప్రధానమంత్రి గారి పథకం ఉంది. మన బాలశౌరి గారిని మనకి గాజు గ్లాసు గుర్తు మీద జనసేన పార్టీ మీద పోటీ చేస్తా ఉన్నారు. ఆయన ఆయన తెలుసు ఎంపీగా, ఇక్కడ ఎమ్మెల్యే చేయలేకపోయినా దాదాపు మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలతోటి ఆయన మన రైల్వే దీని క్రాసింగ్ మీద ఓవర్ బ్రిడ్జ్ చేయించిన వ్యక్తి, సింగిల్ హ్యాండెడ్ గా కూర్చొని ఆయనే బలంగా నిలబడ్డ వ్యక్తి. ఎమ్మెల్యే చేసింది ఏమి లేదు, ఎంపీఏ చేయాలి. అందుకని వారికి నేను ఈరోజు వచ్చింది, ఇది చాలా తక్కువ సమయం ఉంది, ఇంకా నేను అన్ని చోట్ల తిరుగుతున్నా, ఇంత వేడిలో భోజనాలు లేవు, ఏమీ లేవు, మీలాగే నేను కూడా మలమల మలమలాడుతున్నాను ఎండకి. కానీ ఎందుకు ఇంత తిరుగుతున్నామంటే ఈ ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని పాపం చిన్నపాటి హృదయం మీ అందరికీ చలిస్తే నాన్నలేని బిడ్డనా అని చెప్పి మీరు అందరూ ఇచ్చారు. నాన్నలేని బిడ్డ మీకేమిచ్చాడు? ఉద్యోగాలు ఇవ్వలా, సిపిఎస్ రద్దు చేయలా, మెగా డిఎస్సి ఇవ్వలా, పోలీసులకి సరైన జీతాలు భత్యాలు ఇవ్వడం, కూర్చోబెట్టి రైతులకి సాగునీరు ఇవ్వడం, తాగడానికి తాగునీరు ఇవ్వడం, మనకు రోడ్లు కనీసం పూడ్చడు, ఏదైనా మాట్లాడితే రోడ్లేమో గోతులు, మా నోరు తెరిస్తే బూతులు, ఇంకెక్కడికి వెళ్తాం, కేసులు, ఇంకెక్కువ మాట్లాడితే కేసులు. ఎవడన్నా సరే చెరువులు తవ్విస్తారు. వీళ్ళు పంచాయతీ చెరువుల్ని అనుమతి లేకుండా మట్టి తవ్వుకుంటా ఉన్నారు. ఎస్ చివరికి అండ మనకి అండగా ఉండాల్సిన ఎస్సీలకు కూడా కేటాయించిన శ్మశాన వాటికలో, ఎస్సీల శ్మశాన వాటికలు కూడా మట్టి నమ్ముకున్న దిగజారుడు వ్యక్తులు వీళ్ళు. దేవస్థాన భూముల్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎక్కడా కూడా కెలక్కుండా లేదు, మొత్తం అక్కడ కూడా మట్టి తవ్వేసుకున్నారు. మూడు సంవత్సరాల క్రితం మట్టి మట్టి తవ్వకాలు ఆపినందుకు ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత, మట్టి తవ్వ మట్టి తవ్వకూడదని ఆపినందుకు ఉద్యోగుల మీద దాడి చేశారు.
గురువులనేమో మద్యం షాపుల దగ్గర, ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తేనేమో నిర్వహిస్తేనేమో వాళ్ళ మీద దాడులు. ఇప్పటికే ఈ రోజుకి కూడా రాత్రి వేళల్లో ఎంత ఎలక్షన్ కమిషన్ ఉండ ఉన్నా కూడా మోటూరు గ్రామంలో మట్టి మాఫియాని ఇంకా మట్టిని తీస్తూనే ఉన్నారు మోటూరు గ్రామంలో. మరి వీటన్నిటికీ పర్యవసానం మనకి ఒక ఏంటి మార్పు, ఏం కావాలి? మీకోసం నిలబడే వ్యక్తులు కావాలి, మీకు అసెంబ్లీలో మీకోసం పోరాటం చేసేవాళ్ళు కావాలి, మీకోసం ఎలక్షన్ అసెంబ్లీకి వెళ్ళి చొక్కా పట్టుకొని నిలదీసే వాళ్ళు కావాలి. ఇది మాది అలాంటి సమూహం. అందరం ఈ దే ఈ నేల కోసం పడి చచ్చిపోయే వాళ్ళం, ఆత్మగౌరవం కావాలనుకునే వాళ్ళం, తెలుగు ఆత్మగౌరవం కోసం పనిచేసే వాళ్ళం, మీకు అండగా ఉండాలనుకునే వాళ్ళం. ఈ రోజున ఈ పదమూడు ఎన్నికలు, ఈ ఎన్నికల్లో మీరు ఏ మాత్రం సంకోచించకుండా భయపడకుండా భవిష్యత్తును ఆలోచించి మీరు ఒకసారి చూడండి. అడ్డగోలుగా ఇసుకను దోచేశారు, అడ్డగోలుగా మట్టిని తవ్వేస్తున్నారు, ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు, ఉద్యోగులకి సిపిఎస్ ఇవ్వలేదు, తాగునీరు రైతులకు సరిగ్గా ఇవ్వలేదు, గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు, కనీసం సాగునీరు లేదు, తాగునీరు లేదు. ఆక్వా రైతులకేమో కూర్చోబెట్టి నో రూపాయి యాభై పైసలు ఉన్న కరెంట్ ఐదు రూపాయలు చేశాడు. ఒకటి కాదు రెండు కాదు, తవ్వే కొద్దీ చెడు మొత్తం రత్నాల్లాగా వీళ్ళ చెడు పనులన్నీ బయటికి వస్తానే ఉంటాయి. ఇది మీ బాధ్యత. ఇది మేము వచ్చి ఈ రోజున మేమందరం బయటకు వచ్చాం, అందరం కూడా సైజులు తగ్గించుకున్నాం. చంద్రబాబు గారు తన పార్టీని సైజు తగ్గించుకున్నారు. జనసేన ఎదిగిన జనసేన పార్టీని తగ్గించాను నేను. బీజేపీ అసలు రావాలా వద్దా అంటే కేంద్ర నాయకత్వం ఒప్పించాను. ఇందరం కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత బాగుండాలని ఒకే ఒక కాంక్ష, ఆకాంక్ష తప్ప ఇంకే స్వార్థం లేదు. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. నాకు పోరాటం ఇష్టం. మీకోసం అసెంబ్లీలో గల గళ వినిపించాలి. అలాగే రాము వెనిగళ్ల గారు నేను కలిసి మన కృష్ణా జిల్లా గుడివాడ సమస్యల మీద మనస్ఫూర్తిగా మీ గొంతు, మీ కష్టాలకి మీ కష్టాలకి గళ వినిపిస్తాం. ఇన్ని అలాగే ముఖ్యంగా మహిళలకి కీలకమైన కొన్ని అంశాలు చెప్తాను. ఇప్పుడు దాకా రాష్ట్రంలో జగన్ పన్నెండు వందల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు పడ్డ డబ్బులు ఇవ్వాల హాస్పిటల్స్కి. అందుకని ఇవన్నీ ఆలోచించి ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే తీసుకునే బాధ్యత తీసుకుంది కూటమి ప్రభుత్వం. అలాగే మహిళలకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లని సంవత్సరానికి ఇవ్వాలి అన్నది ఒక నేను బలమైన నిర్ణయం తీసుకున్నాం.
అలాగే ఉద్యోగులకి సకాలంలో జీతాలు, పోలీసులకి, అలాగే హోంగార్డ్స్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని హోంగార్డులు పరిస్థితులు కూడా అర్థం చేసుకుని వారికి అండగా నిలబడతాం. రైతాంగానికి కాలువల్లో పుడికలు తీయించడం, అలాగే సాగునీరు, చిన్న చిన్న మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నిటి కూడా నిర్వహణలు సమర్థవంతంగా చేసేలాగా, అలాగే ముఖ్యంగా ఉపాధి అవకాశాలు వచ్చేలాగా, ఇంతమంది యువతకి ఉపాధి అవకాశాలు రావాలంటే బలమైన ప్రభుత్వాలు ఉండాలి, దానికి అండగా ఉంటాం. అలాగే దివ్యాంగులకి ఎక్కడికి వెళ్ళినా సరే పాపం ఇబ్బంది పడతా ఉంటారు. వైసీపీ ప్రభుత్వం దివ్యాంగులు కూడా భయపడద్ది. అలాంటి దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు నెలకి కూటమి ప్రభుత్వం అందిస్తూ ఉంది, అందించబోతుంది. అలాగే ముఖ్యంగా అసలు కంప్లీట్గా మనకి నడవలేని వాళ్ళు, మంచానికి అతుక్కుపోయిన వాళ్ళ దివ్యాంగుల లాంటి పరిస్థితులకి పదిహేను వేల రూపాయలు నెలకి అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే తలసీమియా లాంటి వ్యాధిగ్రస్తులకి నెలకి పదివేల రూపాయలు చొప్పున అందించాలని కూడా కోరుకుంటూ అది బాధ్యత ఒక నిర్ణయం తీసుకుంది. మీ అందరికీ వీటన్నిటికంటే మించి పనిచేసే వాళ్ళం, బూతులు తిట్టేవాళ్ళం కాదు. మీరు ఏదైనా తిడితే మాకెందుకు, మీ మాకు పని అవ్వలేదని మీరు తిడితే భరించేవాళ్ళం. అందుకని ఈ బూతులు తిట్టే ప్రభుత్వాన్ని, గోతులు తీసే ప్రభుత్వాన్ని వదిలి గోతులు పూడ్చే ప్రభుత్వాన్ని, బూతులు తిట్టే వాళ్ళని లాగిపెట్టి మోకాళ్ళ కింద మోకాళ్ళ మీద కూర్చోబెట్టే ప్రభుత్వాన్ని తీసుకొస్తామని తెలియజేస్తూ, ఆడబిడ్డలకి ధైర్యం, ఆడబిడ్డలకి ఉపాధి అవకాశాలు అందరికీ సమానంగా చూసే బాధ్యత గల ప్రభుత్వం రాబోతుంది కొద్ది రోజుల్లో. దాంట్లో భాగంగా బాలశౌరి గారు గాజు గ్లాస్ గుర్తు మీద మీరు జనసేన పార్టీ మీద ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సోదరులు వెనిగండ్ల రాము గారు తెలుగుదేశం సైకిల్, కొత్త మోడర్న్ సైకిల్, అది కొత్త సైకిల్ మీద వస్తున్నారు, తొక్కుకుంటూ వెళ్ళిపోతారు, విజయం సాధిస్తారు. బూతులు తిట్టే వాళ్ళని ఆయనే ఒంటి చక్రంతో చక్రం లేపి మరి కొట్టుకొని ముందుకెళ్తారు. అలాగే ముఖ్యంగా కొనకళ్ళ నారాయణ గారికి, ఆంధ్ర ఆయన ఆయనంటే నాకు చాలా ఇష్టం, కొనకళ్ళ నారాయణ గారు అంటే. ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఎలుగెత్తి లోక్సభలో మాట్లాడితే ఆయన మీద దాడి చేస్తే చాలా మంది ఎంపీలు ఆయన సమస్యలు పడిపోతే ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడు ఆయన ఆలోచించాను ఆ రోజుల్లో. ఈరోజు ఈరోజు వారు పుట్టినరోజు, ఈ రోజున వారికి పాట పాడాలని ఉంది కానీ happy birthday to you Konakalla Narayana గారని నా గొంతు బాగలేదు, అందుకని వారికి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే గుత్తికొండ రాజాబాబు గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి, జనసేన నాయకులు శ్రీకాంత్ బోరగడ్డ గారికి, పాలంకి సారథి గారికి, సాందు పవన్ గారికి, పేర్ని జగన్ గారికి, బండ్రెడ్డి రామ్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పిన్నమనేని వెంకటేశ్వరరావు గారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారికి నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. అలాగే మజ్జి మజ్జి శ్రీనివాస్ గారికి, వేమూరి త్రినాథ్ గారికి, సయాన్ రాజేష్ గారికి, కొడమల గంగాధర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం మనందరం కష్టపడి ఈ ఒక్క ఈ ఒక్క ఎన్నికలకి ఈ పదమూడు రోజులు కష్టపడదాం. జనసేన జనసేన మద్దతుదారులందరికీ చెప్తా ఉన్నాం, మన తెలుగుదేశం గెలుపు జనసేన మద్దతుదారులు గెలుపు కూడా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం మనకి తెలుగుదేశం ఎక్కడ పోటీ చేస్తుంటే మనం కూడా పోటీ చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ ఎక్కడ పోటీ చేస్తుందో మనం పోటీ చేస్తున్నాడు. అందరం ఒక సమిష్టిగా ముందుకు తీసుకెళ్తున్నాం. దీంట్లో ఓటు చీలకుండా గాజు గ్లాసు గుర్తులేకపోయినా అక్కడ జనసేన మద్దతుదారులందరూ, జన సైనికులు, వీర మహిళలు, ప్రత్యేకించి అక్కడ మన అభ్యర్థులు ఎవరున్నారో కూటమి అభ్యర్థులు, వారికి బలమైన మెజారిటీ, మన ఓటేసి బలమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వస్తుంది మన కూటమి ప్రభుత్వం, అధికారం పీఠం మనదే. ఈ అవినీతి వైఎస్ అవినీతి కోటల్ని బద్దలు కొడతామని తెలియజేసుకుంటూ, వీళ్ళ భూ వీళ్ళ బూతులకి వీళ్ళ గోతులకి శ్మశానాలు కడతాం, గోరీలు కడతాం వీళ్ళు వీళ్ళు బూతులకి. మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటోగ్రాఫ్ చూపిస్తూ ఉన్నారు, రంగా గారి ఫోటోగ్రాఫ్ చూపిస్తూ ఉన్నారు. మీ అందరికీ, రంగా గారి అభిమానులకి, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులకి, అందరి హీరోల అభిమానులకి ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, భగీరథ మహర్షి జెండాలు ఎగురుతా ఉన్నాయి, చాలా ఆనందంగా ఉంది. పోలవరం పూర్తి చేస్తాం, నేను మీకు మాట ఇచ్చాను. పోలవరం పూర్తి చేసే బాధ్యత, అన్ని నదులని అనుసంధానం చేయడానికి ఒక తరం కష్టపడతాం. రెండు వేల నలభై ఏడుకి మనం ప్రపంచంలోనే అగ్రగామి భారత్గా మనం రెపరెపలాడతాం. అక్కడ భగీరథుడి జెండా, భగీరథుడి మహర్షి జెండా ఎలా రెపరెపలాడుతుందో మన భారతదేశపు జెండా కూడా రెపరెపలాడిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత మండు టెండలో ఇంత మండు టెండలో మీరందరూ ఆరోగ్యం జాగ్రత్త. ఈ మండు టెండలు ఇంటికి వెళ్ళగానే మజ్జిగలు, చల్లబడే పానీయాలు తీసుకోండి.
నీడలో ఉండండి. చాలా కష్టపడ్డారు మీరు, చాలా శ్రద్ధగా విన్నారు, ఓపికగా విన్నారు. అందుకని దయచేసి మీ ఆయురారోగ్యాలు నిండు నూరేళ్లు బతకాలి. మీరు ఆ- ఆయురారోగ్యాలతోటి మీరు మీ పిల్లలు కుటుంబం సం- సం- సంతోషంగా ఉండాలని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన, జై హింద్.
ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే. Hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P.
నిన్నను బొత్స సత్యనారాయణ.